వేరుశనగ పంట సాగులో మనము యాజమాన్య పద్ధతులు మనం చూసుకున్నట్లయితే ముఖ్యమైన యాజమాన్య పద్ధతి ఎరువుల యాజమాన్యం. దీంతో పాటుగా విత్తన మోతాదు కూడా కొంచెం దృష్టి పెట్టాలి రైతు సోదరులు. విత్తన మోతాదు మనం చూసుకున్నట్లయితే వానాకాలంలో మనము గింజలు ఒక అరవై నుంచి అరవై ఐదు కిలోల గింజ ఎకరాకు చొప్పున మనం వాడుకుంటూ ఉంటాము. అదే కాయ అయితే యాసంగి పంటకు మనం చూసుకున్నట్లయితే కాయ నూట ఇరవై కిలోల కాయ, అదే ఎనభై కిలోల గింజ వచ్చేలాగా మనం తీసుకోవాలి. మరి ఈ యొక్క ఎనభై కిలోల గింజ మనం ఎప్పుడైతే విత్తుకుంటామో ఈ వరుసకి వరుసకి మధ్య ఇరవై రెండు సెంటీమీటర్ల దూరము, మరి అలాగే మొక్కకి మొక్కకి మధ్య ఎనిమిది సెంటీమీటర్ల దూరం ఉండేలాగా విత్తుకోవాలి. మరి ఈ యొక్క మొక్కల సాంద్రత అనేది వేరుశనగ పంటలో చాలా ప్రాముఖ్యమైనది. ప్రతి మొక్క కూడా మనం కాపాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి ఎప్పుడైతే మనం ఇది వేసుకుంటామో మనకి ఒక చదరపు మీటర్కి మనం చూసుకున్నట్లయితే మన వానాకాలం పంటలో ఒక చదరపు మీటర్లో ముప్పై మూడు కుదుర్లు మనం గమనిస్తాం. అదే యాసంగి కాలం పంటలో మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క చదరపు మీటర్కి నలభై నాలుగు మొక్కలు వచ్చేలాగా రైతు సోదరులు విత్తుకోవాలి. దయచేసి ఇది గమనించాల్సిన విషయం అన్నమాట. అలాగే మరి విత్తేటప్పుడు మనకి నేల ద్వారా సంక్రమించే తెగులు అనేకమైనవి వస్తూ ఉంటాయి. ఈ నేల ద్వారా సంక్రమించే తెగుళ్లను మనం అరికట్టడానికి విత్తన శుద్ధి అనేది చాలా ప్రాముఖ్యమైన అంశం. కాబట్టి వేరుశనగ విత్తేటప్పుడు ఖచ్చితంగా విత్తన శుద్ధి అనేది మనం చేసుకోవాలి. విత్తన శుద్ధి ఎలా చేయాలి అంటే నేల ద్వారా సంక్రమించే తెగుళ్ల కొరకు టిబుకొనాజోల్ అనే మందుని ఒక గ్రాము చొప్పున మనము కేజీ విత్తనానికి పట్టించాలి. మరి అలాగే ముదళ్ళ కుళ్ళు కానీ మరి కాండం కుళ్ళు ఆశించే ప్రాంతాల్లో మరి ఈ యొక్క వ్యాధి నివారించడానికి రెండు మిల్లీలీటర్లు ఇమిడాక్లోప్రిడ్ని ఏడు మిల్లీలీటర్లలో కలుపుకొని మరి విత్తనానికి పట్టించినట్లయితే ఈ కాండం కుళ్ళు వ్యాప్తి చేసే వైరస్ తెగులు రాకుండా మనం చూసుకోవచ్చు. మరి అలాగే వేరు పురుగు అనేది కూడా ఒక ప్రాముఖ్యమైన తెగులు ఆశిస్తూ ఉంటుంది పురుగు ఈ యొక్క వేరుశనగలో. దీన్ని అధిగమించడానికి వేరు పురుగు ఆశించే ప్రాంతాల్లో ఖచ్చితంగా విత్తన శుద్ధి క్లోరోపైరిఫాస్ అనే మందుతోటి ఆరు పాయింట్ ఐదు మిల్లీలీటర్లు కిలో విత్తనానికి చొప్పున మనం పట్టించుకోవాలన్నమాట. ఇది మనం విత్తనం విత్తే ముందు ఇవి పట్టించి నీడలో ఆరబెట్టి వెంటనే మనం విత్తుకున్నట్లయితే మన ఈ యొక్క ప్రొటెక్షన్ విత్తనానికి నేలలో సంక్రమించే వ్యాధుల నుండి మరి అలాగే పురుగుల నుండి చీడపీడల నుండి మనము మొదటి దశలో మన పంటని కాపాడుకుంటాం. అంటే మొక్కలు ఖచ్చితంగా ముప్పై మూడు నుంచి నలభై నాలుగు ఒక చదరపు మీటర్కి మనము పెట్టుకోగలుగుతాం అన్నమాట. ఇటువంటి మొక్కల సాంద్రత ఎప్పుడైతే ఎస్టాబ్లిష్ అవుతుందో మరి అలాగే మంచి దిగుబడులు వచ్చే అవకాశం ఉంటుంది.